వేదిక మీద ఆర్టిస్ట్ అండి, నేను ఒక్కనే పబ్లిషర్ని. నేను ముప్పై సంవత్సరాల నుంచి పబ్లిషింగ్ రంగంలో ఉన్నాను. నాకు టీవీ గారు అయితే బాగా తెలుసు. టీవీ గారు, టీవీ గారు శిష్యుడు ఆర్టిస్ట్ మోహన్, చంద్ర, బాపు, నా ప్రాయశ్చిత్త బుక్ హౌస్కి వీళ్ళందరూ లోగోలు వేశారు, బాపు గారితో సహా. నేను అప్రోచ్ అయ్యాను. నాకు ఆర్టిస్ట్ కొంతమంది పరిచయం బాగానే. నేను హైదరాబాద్లో పదిహేను సంవత్సరాలు ఉన్నాను. విజయవాడ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఆ తర్వాత నేను విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీకి కార్యదర్శిగా, అధ్యక్షుడిగా ఉన్నాను. నేను చెప్పాల్సింది ఏంటి, ఫస్ట్ ఈ హాలు మొన్న మూడో తారీఖు ఇది ఓపెన్ చేశాము. ఇది మొట్టమొదటి కార్యక్రమం ఆర్టిస్టులు. అందుకని విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీలో రచయితలు, కవులు, కళాకారులు, ఆర్టిస్టులు దీనికి కేంద్రంగా ఇది ఉండాలని చెప్పి మా ఉద్దేశం. అట్లాగే బుక్ బుక్ ఈ బిల్డింగ్ కట్టింది కూడా. అయితే కింద రెండు హాల్స్ ఉంది. ఆ రెండు హాల్స్లో కొన్ని పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బందిగా ఉందని చెప్పి ఒక చక్కటి హాల్ కట్టాలని చెప్పి ఒక ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు ఖర్చు పెట్టి ఈ హాల్ కట్టారు. ఈ హాల్లో ఆర్టిస్టులకు అనేది స్పెషల్ కన్సెషన్ ఎప్పుడైనా కానీ. అందుకని ఆర్టిస్టులు, రచయితలు, కవులకి ఈ బిల్డింగ్లో ప్రత్యేకమైన తగ్గింపుతోనే ఏర్పాటు చేయబడుతుంది. దాన్ని మీరు గమనించాలని, దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. రెండో విషయం, ఆర్టిస్టులు, నేను రెండు వేల రెండులో ఒక ఎగ్జిబిషన్, ఇంటర్నేషనల్ కార్టూన్స్ ఎగ్జిబిషన్ ఒకటి కండక్ట్ చేశానండి. సామ్రాజ్యవాదం, దాని దుర్మార్గం దేశం మీద, ప్రపంచం మీద. దానికి ఒక ఐదు వందల మంది కార్టూనిస్టులు రాశారు, కార్టూన్ వేశారు. మేము ఒక యాభై సెలెక్ట్ చేసాం, పేపర్లు వేసాము, తర్వాత ప్రైజులు ఇచ్చాము. తర్వాత రెండు వేల పదహారులో కూడా ఇది నిర్వహించాం, సామ్రాజ్యవాదం, మతోన్మాదం. దాని మీద ఎంత గొప్ప కార్టూన్ అంటే యుద్ధం మీద, మహిళల మీద, మతోన్మాదం మీద, పర్యావరణం మీద, ప్రాజెక్టుల మీద, ఒక్క విషయం కాదండి. ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు చేసే దుర్మార్గాల మీద చిన్న కార్టూన్లు ఇచ్చారండి. అది నాకు నేను చెప్పాల్సింది ఇది విషయం. ఒక చిన్న కార్టూన్లో అంత భావం కలిగించాలంటే వాళ్ళకి అధ్యయనం చాలా ఇంపార్టెంట్. అధ్యయనం ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళే చక్కగా బొమ్మలు వేయగలరు.
నాకు నా ఎక్స్పీరియన్స్ కూడా అది. నిజానికి ఇక్కడ టీవీ గారిని చూసిన తర్వాత నేను మోహన్ గారితో చాలా కాలం సంవత్సరాల తరబడి మోహన్ గారితో ఉన్నాను. అధ్యయనం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, రచయితకు కానీ, కవులకు కానీ, కళాకారులకు కానీ, పర్టికులర్గా ఆర్టిస్ట్కి వీళ్ళందరికంటే ఎక్కువ అధ్యయనం ఉపయోగం. మీ బొమ్మే చూస్తారు కానీ మీ అధ్యయనం సమాజం చూడదు కానీ. అందుకని అధ్యయనం చేయడానికి కూడా మా దగ్గర చిన్న లైబ్రరీ ఉంది ఇక్కడ, చాలా పెద్ద లైబ్రరీ, చిన్న లైబ్రరీ కాదు. ఆర్ట్ మీద కూడా చాలా బుక్స్ ఉన్నాయి ఇక్కడ. అందుకని ఆర్టిస్టులకి ఇది ఒక కేంద్రంగా మీరు ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం. రెండోది, విజయవాడలో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. నిన్న రెండు చోట్ల మీటింగ్ జరిగింది, ఒకటి పాదసభ జరిగింది, రెండు ఠాగూర్ మైదానం జరిగింది, ఇవాళ ఇక్కడ జరుగుతుంది. అందుకని వందలాది మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందుకని విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీని మీరు కేంద్రంగా ఉపయోగించుకోవాలని. ఈ బిల్డింగ్ ఏ పర్పస్ అంటే మేము మేము కమర్షియల్గా కాదు, చాలామంది జనం దగ్గర డబ్బులు వసూలు చేసాం, కొన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర వసూలు చేసాం. అందుకని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉపయోగించుకుంటారని చాలా కన్సెషన్కి మేము ఈ హాల్ మీకు ప్రొవైడ్ చేస్తాం. దీనికి ప్రధానమైన బాధ్యత మాకు నారాయణరావు గారు ఉన్నారు. అట్లాగే విజయవాడ బుక్ ఫెస్టివల్ నుంచి ఉప్పాడ శ్రీనివాస్ గారికి ప్రత్యేక నివాళులు తెలియజేస్తూ,
నాగిశెట్టి గారు, మీరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీరు మాట్లాడాక రమేష్ గారు ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేస్తారు.
నా పేరు నాగిశెట్టి, కార్టూనిస్ట్ని. గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కార్టూన్లు వేస్తున్నాను. మా గురువు గారు ఇక్కడే ఉన్నారు, మా టీవీ గారు. దాదాపు నాకు టెన్త్ క్లాస్ చదివే టైంలో నేను బాంబేలో మా పెదనాన్నగారు పెద్దమ్మగారు ఉంటే అక్కడికి వెళ్ళేవాడిని. వడాల స్టేషన్లో ఉండేవాళ్ళు, దగ్గర ఉండేవాళ్ళు. నేను వీటీ స్టేషన్కి సరదాగా వెళ్ళొస్తుండేవాడిని. ఒకరోజు వీటీ స్టేషన్లోకి వెళ్ళినప్పుడు చాలా పెద్ద పెద్ద పెయింటింగ్స్, చాలా పెద్దవి పెట్టున్నాయి. ఫస్ట్ టైం నేను అసలు పెయింటింగ్స్ అంటూ చూడటం అదే టైం, అదే ఫస్ట్. ఎవరో చెప్పారు ఆయన ఎంఎఫ్ హుసేన్ అట. అదే ఫస్ట్ ఆయన ప్రదర్శన మొదలు పెట్టడం కూడా అప్పుడు అప్పుడే అనమాట. ఆయన అంతకుముందు ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు. నాకు అసలు అర్థం కాలేదు అప్పుడు, అసలు ఏం మాత్రం అర్థం కాలేదు. నాలుగు గుర్రాలు అన్ని అన్ని వైపులకి తిప్పిన గుర్రాల మొహాలు ఇంకా ఇలా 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 ఉన్నాయి. ఏ ఒక్క బొమ్మ కూడా నాకు అర్థం కాలేదు. ఇదేంటి ఆర్ట్ అంటే ఇలా ఉంటుందా, నేను ఏంటి అనుకున్నానే అనుకున్నాను. ఆ తర్వాత తర్వాత ఈయన ఎంఎఫ్ హుసేన్ గారి పేరు వచ్చిన తర్వాత చూస్తే అంటే మనకు అర్థం కానంత మాత్రాన అది ఆర్ట్ కాకపోదు. ప్రపంచంలో అతిపెద్ద ఆర్టిస్టులు కానీ వాళ్ళు కానీ మనకు అర్థం కాదు, కానీ వాళ్ళు చాలా గొప్ప ఆర్టిస్టులు. ఇప్పుడు నాకు ఇది చూసిన తర్వాత కూడా నాకు అలాగే ఆ ఎమ్మ భూషణ్ గారు వాళ్ళంతా కనిపించారు నాకు. ఇప్పుడు నేను ఆర్టిస్ట్ని కాదండి, జస్ట్ నా వేళ్ళు అయితే మొత్తం రంగుల్లో అద్దపడ్డాయి. మొన్న మన రమేష్ గారు కూడా వీరి ప్రోగ్రామ్కి కేఎల్ యూనివర్సిటీలో మమ్మల్ని అందరూ పిలిచి సన్మానం కూడా చేయడం జరిగింది మా కార్టూనిస్టులందరినీ. నేను ఆర్టిస్టుల ప్రోగ్రామ్స్ అందరూ మన మిత్రులందరూ ఆర్టిస్టులందరూ నాకు మిత్రులే, వీళ్ళందరూ బాగా పరిచయం. నేను కూడా వీటి మీద ఇంట్రెస్ట్తో కేవలం మన గవర్నమెంట్ నిర్వహించినటువంటి ఎగ్జామ్స్ అన్ని పాస్ అవడం జరిగింది. ఈ మధ్య మొదలుపెట్టాను నేను కూడా. కొప్పాడి శ్రీనివాసరావు గారి గురించి నేను ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ క్రితం మాట్లాడుతున్నప్పుడు మన మిత్రులతో చెప్పారన్నమాట. దీని గురించి వచ్చింది నాకు అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ గురించి, ఏదో సర్రియలిజం అని ఇంకోటి అని ఇంకోటి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఏంటి సార్ ఇది అంటే ఎవరెవరు ఉన్నారు వీళ్ళ ఆర్టిస్టులు అంటే చెప్పారు, ఈయన ఈ టైప్ ఆఫ్ ఆర్ట్లో చాలా గొప్ప అంటే ఒకసారి కలుసుకోవాలి కూడా అనుకున్నాను, కానీ నాకు అది కుదరలేదు. ఈరోజు ఇలా మాట్లాడుకోవడం అనేది చాలా దురదృష్టం. మరి ఆయన కలుసుకోలేకపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఈ కార్యక్రమంలో కనీసం పాల్పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ఆర్టిస్టులు వాళ్ళ శిష్యుల నుంచి మరింత మంది తయారవుతారని నేను కోరుకుంటున్నాను. Thank you very much sir.